కాలేజీలో ఉన్నప్పుడైనా బయటికి వెళ్ళాక ఉద్యోగాలు చేసేటప్పుడైనా ఈ వ్యవహారాలు ఎలా ఉంటాయో తెలుసా? వయస్సులో ఉన్నటువంటి అమ్మాయి నేతి కుండ లాంటిది. నేతి గిన్నె మీరు చూసుంటారుగా, ఇంట్లో నెయ్యి వాడే వాళ్ళకి తెలుసు, నెయ్యి గిన్నెలో పెడతారు. మంచి వయస్సులో ఉన్న అబ్బాయి మండే పొయ్యి లాంటి వాడమ్మా, అనుమానం వెళ్ళా. మండే పొయ్యికి అదిగో వీళ్ళంతా పొయ్యి అంటించే రకాలే, అనుమానం ఏంటి. వయస్సులో ఉన్నటువంటి అబ్బాయి కణకణ మండే నిప్పు లాంటి వాడు. వయస్సులో ఉన్నటువంటి అమ్మాయి నేతి గిన్నె లాంటిది. ఆ నిప్పు దగ్గర ఈ నేతి గిన్నె పెట్టిన తర్వాత కరిగిపోకుండా ఉంటుందా? ప్లీజ్ కరగద్దు, ప్లీజ్ కరగద్దు అంటే విందమ్మాయి. ఇంకా ఈ ప్లీజులు పనికిరావు. అది నిప్పు అని తెలుసు, ఇది నేతి గిన్నె అని తెలుసు. పేరు నెయ్యిని పట్టుకెళ్ళి నిప్పు దగ్గర పెట్టిన తర్వాత కరగకుండా ఎలా ఉంటుందండి? మా బోటికాళ్ళం అనుకోండి, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళం, దేనికి కరగం అరగం అన్నీ అయిపోయాయి, బొప్పు కట్టేసాయి, నెత్తి మీద వెంట్రుకలన్నీ ఊడిపోయాయి. మమ్మల్ని పెద్ద ప్రశంసించినా మేమేం పొంగిపోం, విమర్శించినా ఏం బాధపడం, అన్నీ మామూలే, జీవితంలో అనుభవాలన్నీ అయిపోయినాయి. మీరు అలా కాదు కదా, ఎవరినైనా ఒకసారి మీరు పోస్ట్ పెట్టినటువంటి వాట్సాప్లో మీరు పెట్టిన పోస్ట్కి I like అని ఓ బటన్ వేల ప్యాకెట్ ఈ లైక్ ఈ లైక్ మీద ఎగురుతాడు. ఇక్కడ ఇంత చేసి ఒకడో లింగులు ఇటుకోమంటాం, లైక్ చేసిన వాడు ఒకడే, ఒక్కడికే మళ్ళీ మాటి మాటికి చూసుకోవడం ఇంకెంతమంది లైక్ చేశారు. మేము అలా చూడమమ్మా. ఒక 100 మంది లైక్ చేసినా ఇంకో 100 మంది డిస్లైక్ చేసినా తీసి బారై, వీడేవాడు మన గురించి మాట్లాడడానికి, మనం ఏమిటో మనకి తెలియదా? అందుకే ఆలోచించాలి ఖచ్చితంగా. కోరితినొక్క భామను, సరదా కళ్యాణం పద్యం, ఓ కుర్రాడిని దృష్టిలో పెట్టుకుని నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అది కోరదు నన్ను, దానికి నేనంటే ఇష్టం లేదు. పోనీ అదేమన్నా చదువు మీద పెద్ద శ్రద్ధ పెట్టినా లేదు, దాని మనసులో ఇంకోడు ఉన్నాడు, దాని బాధ అంది. అదేం పెద్ద మహాసాధ్యం ఏం కాదు అక్కడ, అదేం తులసి మొక్క ఏం కాదు అక్కడ. నేను ఒక అమ్మాయిని ప్రేమించా, దానికి నేనంటే ఇష్టం లేదు, పోనీ అదేమన్నా గొప్పదంటే ఏం కాదు. మరెవడో మదిందురెను దానికి, పోనీ బాగానే ఉంది ఆ అమ్మాయి ఇంకోటిని ప్రేమించింది, పోనీ వాడైనా సరే వాడంటే వాడికి ఇదంటే ఇష్టం లేదు. ఆతడొక ధూర్తుడు వేరొక తెన్వరించే, వాడు ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు. ఎంత విచిత్రంగా ఉందండి. 4 స్తంభాలాట ఆడుకోవడమే ఇలాగా, వారి కోసం వీరు, వీరి కోసం వారు. ఇంక చివరికి ప్రేమలన్నీ ఏమవుతాయి, అన్నీ విఫలమై జగమే మాయ బ్రతుకే మాయ అంతే. ఓ సీసా శాలువా గజ్జి కుక్క గోక్కోవడం ఖాయం. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? నువ్వు ఇష్టపడగానే సరిపోయిందా మహానుభావ? వారు ఇష్టపడడం లేదా? ఇష్టపడక్కర్లేదా? ఇష్టపడే సరిపోయి కోపాలు, ద్వేషాలు, రకరకాల దాడులు, ఇంకవన్నీ ఎందుకంటే అనవసరమైన విషయం అది. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు, ఆ అమ్మాయి ఇంకోని ప్రేమించింది, పోనీ వాడికి అదంటే ఇష్టం లేదు, వాడు ఇంకోతిని ప్రేమించాడు. ఇంకొక విషయం ఉంది ఇక్కడ, నంగోరుచు నెచ్చుసున్నదొక కోమలి నాకది నచ్చదయ్యే. అసలు మా బావ అరోరా కాలేజీలో చదువుతున్నాడు, ఎంసీఏ అయ్యాక నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు అని మా మేనకోళ్ళు ఒకటి తెలుస్తుంది, మా మేనమావ కూతురు, నాకు అది నచ్చలేదు, నాకు అది నచ్చలేదు. ఈ అరిచిన వాళ్ళందరికీ మేనమావ కూతురు ఉన్నట్టే లెక్క. రేపు పెళ్లి ఖాయం, మన కేటరింగ్ ఖాయం. ఆ కోసం మా మేనమావ కూతురు ఒక ఏడుస్తోంది, మా భావం చేసుకుంటా, మా భావం చేసుకుంటా, మా బావకు గోల్డ్ మెడల్ కూడా వచ్చిందని సంతోషిస్తోంది. కానీ ఏమిటో నాకు అది నచ్చట్లేదు. ఎందుకంటే మేనమావ కూతురు నచ్చరు సాధారణంగా, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం కదా, వాళ్ళతోనే ఆడుకున్నా వాళ్ళతోనే పాడుకున్నా వాళ్ళు నచ్చరు, కొత్త వాళ్ళు ఏదో గొప్పగా ఉన్నారని అనిపిస్తారు. ఇదండి పద్యం. ఖచ్చితంగా నేను ఒక అమ్మాయిని ప్రేమించా, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు, అది ఇంకోని ప్రేమించింది, వాడికి అదంటే ఇష్టం లేదు, అసలు నా కోసం ఒక తేడుస్తోంది ఇక్కడ, అదంటే నాకు ఇష్టం లేదు. మొత్తం మీద మమ్మల్ని అందరినీ ఈ దిక్కుమాలిన ప్రేమల్లో ముంచేసిన వాడు ఉన్నాడే మన్మధుడు, వాడు మేమే పనికి మాలిన వాళ్ళం అంటే మాకంటే వాడు పనికి మాలిన వాడు అన్నాడు ఖచ్చితంగా. ఆ వయసులో పద్యాలన్నీ మాటలన్నీ అలాగే ఉంటాయండి. మన్మధుడు అంటే పని ఏమిటి? వయసులో ఉన్న ఆడపిల్లలకి మగపిల్లలకి లంకెలు పెట్టడమే పని, వ్యామోహాలు కలపడమే పని. ఇదివరకు వాడు ఉద్యానవనాల్లో ఉండేవాడు, ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ గేటు దగ్గర ఉంటున్నాడు.
ఇదివరకు వాడు సరోవర తీరాల్లో ఉండేవాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సెంటర్లో ఉంటున్నాడు. వాడి పని ఎక్కడ జరిగితే అక్కడ ఉంటాడు వాడు ఖచ్చితంగా. ఈవేళ మన మీద దండయాత్ర చేస్తున్న యువతరం మీద సాధారణ శక్తులు కాదండి, సమాజంలో అన్నీ ఏకమై ఈ దేశంలో యువతరాన్ని పాడు చేస్తున్నాయి. నేను ఎందుకు కాలేజీల్లోనే ఎక్కువగా మాట్లాడతాను అంటే ఈ దేశంలో 40% జనాభా మీరే. మీకు నమస్కారం. నిజంగా మీ మీద దేశ భవిష్యత్తు ఆధారపడు. అనేక రకాల చమత్కారాలు చెబుతున్నా హృదయం నిండా ఉన్నది బాధేనమ్మా. నా పిల్లలు సహా మీరు సహా దేశానికి ఉపయోగపడకపోతే, మీ జీవితాన్ని మీరే తీర్చిదిద్దుకోకపోతే, మీ గురించినటువంటి దుర్వార్త ఏదైనా మా చెవిని పడితే అంతకంటే గర్భశోకం ఇంకోటి ఉందా? 25 ఏళ్ళు పెంచాం, 30 ఏళ్ళు పెంచాం, పిల్లల గురించి వేరే ఏదైనా వార్త వస్తే వినగలమా? తల్లి కానీ తండ్రి కానీ ఎంత క్షోభ ఉంటుందండి. అందుకే నేను ఎంత ఆధ్యాత్మిక ప్రవచనకర్త అయినా, బోళ్ళు దేవాలయాల వాళ్ళు బ్రహ్మోత్సవాలకి వాటికి నన్ను పిలిచినా నేను కాలేజీలకి ప్రాధాన్యం ఇస్తా. ఈ దేశంలో యువతరం బాగుండాలి, వాళ్ళు సత్ప్రవర్తనతో ఉండాలి, దేశ గౌరవం నిలబెట్టాలి. కారణం ఇది. ఎందుకంటే అనవసరపు వ్యామోహాల్లో పడిపోయి జీవితాన్ని పాడు చేసుకోవడం. ఎలాగూ పెళ్ళిళ్ళు అవుతాయండి, ఇందులో ఏం మన కోసం ఒక అంతకు తగ్గ బొంత అని ఓ అమ్మాయి ఓ అబ్బాయి సిద్ధంగానే ఉన్నారు ఖచ్చితంగా. ఇవాళ కాకపోతే రేపైనా తలుపు కొట్టి కాలింగ్ బెల్ కొట్టి మన ఇంటికి వచ్చేస్తారు. ఎందుకంటే రాసిపెట్టిన వ్యవహారం అది, అది ఎలాగూ తప్పదు. పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకోవడం కంటే కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళని జీవితాంతం ప్రేమించగలగడం చాలా గొప్ప విషయం. అది చాలా గొప్ప విషయం. చాలా ఆనందిస్తున్నా. ఇప్పుడు చప్పట్లు కొట్టినందుకు నేను చాలా ఆనందిస్తున్నా. మీరు మెచ్యూర్డ్, మీరు పరిపక్వత చెందారు ఖచ్చితంగా. అరోరా కాలేజీ స్థాయి ఏమిటో నాకు అర్థమైంది. జీవితంలో యువతరం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదండి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడం పెద్ద గొప్ప ఏమిటమ్మా? చేసుకోక ఏం చేస్తావు? 3 ఏళ్ల బట్టి ప్రేమించుకుని మన ప్రాణాలు తీశారు, పేపర్ల నిండా కనిపించి నిన్న ఎక్కడో ముడెట్టుకున్నారు మద్రాసు వెళ్ళి సమంత చైతన్య, పెద్ద విషయం అది. ఓ ప్రేమించుకున్నా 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 3 ఏళ్ళు ఇంత చేయాలా దాని గురించి? సినిమా యాక్టర్లు కాబట్టి ఫోటోలు తీశారు, పేపర్లో చూపించారు. నువ్వు నేను చేసుకుంటే ఎవడు చూపిస్తారు ఇక్కడ? అది పెద్ద విషయం కాదండి. కానీ పూర్వం వాళ్ళని మీరు గమనించండి, మీ తల్లిదండ్రులను మీరు గమనించండి, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన సంబంధం చేసుకుని, ఇక్కడ మీ అధ్యాపకుల్లో కూడా ఉన్న ఆడవాళ్ళని మగవాళ్ళని పెద్దవాళ్ళని మీరు గమనించండి. తల్లిదండ్రులు ఎవరినో తీసుకొచ్చారు, పెళ్లి చూపులో చూపించారు, అమ్మాయి మంచివాడే, నేను అన్ని ఎంక్వైరీ చేశా, మనకు కావలసిన సంబంధం, ఏమి ఇబ్బంది లేదని చెప్పారు. వాళ్ళతో 20 ఏళ్ల బట్టి 30 ఏళ్ల బట్టి 40 ఏళ్ల బట్టి కాపరాలు చేస్తూ మీకు అందరికీ జన్మనిచ్చినటువంటి మీ తల్లిదండ్రుల జీవితాలు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. కాపరాలు ఎంత బాగుంటాయో అర్థం. ప్రేమించాక ఎవరినో పెళ్లి చేసుకోవడం కంటే ఎవరిని పెళ్లి చేసుకున్నామో వారిని సర్దుకోగలిగితే, ప్రేమించగలిగితే, జీవితాంతం అలాగే ఉండగలిగితే అది గొప్ప కాపురం అవుతుందండి. అది గొప్ప మనస్తత్వం. మీరు ఏ ఉద్యోగంలోనైనా స్థిరంగా ఉంటారు, ఎందుకంటే సంసారంలో స్థిరంగా ఉంటున్నారు కాబట్టి. అది ఆలోచన చేయండి.